హాయ్ అండి అందరికీ, welcome to anush ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఇప్పుడు నేను వచ్చేసి క్యాప్సికం ఉల్లిపాయ పచ్చి కొబ్బరితో చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఒక్కసారి చూసేయండి. ఇప్పుడైతే నేను బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. అందులో పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులో క్యాప్సికం ముక్కలు వేయాలి. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత తీసి ఇప్పుడు ఒకసారి కలుపుకొని అందులో పసుపు అయితే వేసుకోవాలి, టేస్ట్కి సరిపడా. కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలి. అది ఉడికేలోపు మనం ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక చిన్న హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మనము ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దాము ఉడికిందో లేదో. ఇంకా కొంచెం ఉడకాలి. ఇందులో మనకు టేస్ట్కి సరిపడా, కర్రీకి సరిపడా మనకు కారం వేసుకోవాలి. ఉప్పు వేయాలి. బాగా కలిపేసుకొని ఒక హాఫ్ మినిట్ వరకు మనము 1 మినిట్ వరకు మూత పెట్టేసుకోవాలి. మూత తీసి చూసి ఒకసారి కలిపేసి ఇందులో మనము ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పుట్నాల పప్పు పొడి ఉన్నది కదా, అదైతే ఇందులోకి వేసేసుకుందాము. వేసుకొని అది బాగా కలిపేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేంత వరకు ఒక హాఫ్ మినిట్ పడుతుంది. అప్పుడైతే మనం మూత పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇందులో మన దగ్గర చూసారు కదా ఎంత బాగుందో. ఇంతే చాలా సింపుల్ అండి. పొద్దు పొద్దున్నే పిల్లలకి బాక్స్ పెట్టాలంటే హడావిడిగా ఉంటుంది కదా, చాలా తొందరగా 10 నిమిషాలు 5 నిమిషాలు అయిపోతుంది చాలా తొందరగా. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.